నా పేరు రత్న, మాది బద్వేల్ ప్రాజెక్టు, కడప జిల్లా. గత 15 రోజుల నుంచి మేము సమ్మె చేస్తూనే ఉన్నాము. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కనికరం లేకుండా ప్రవర్తిస్తూ ఉంది. ఇలాగే గన మా మీద కనికరం చూపించకుండా ఈ విధంగా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మేమైతే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నాము. అంతేకాకుండా ఎంతో మంది ఒంటరి మహిళలు ఉన్నారు. కానీ మా అక్క చెల్లెలకు న్యాయం చేస్తానన్న జగనన్న ఈరోజు ఎక్కడున్నావు నువ్వు? మాకు న్యాయం చేయకుండా ఎక్కడ కూర్చొని ఉన్నావు? కనీసం క్రిస్మస్ పండగ రోజైనా ఆ ప్రభువు నీ మనసు మార్చి మాకు న్యాయం చేస్తాడనుకున్నాం. కానీ ఆ ప్రభువు కూడా మా మీద దయ కలగటం లేదు. గత 15 రోజుల నుంచి మేము సమ్మె చేస్తూనే ఉన్నాము. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం కనికరం కలగడం లేదు. ఎందుకో మాకు తెలియడం లేదు. ఈ విధంగా ఇలాగే కనుక మీ మొండి వైఖరి ప్రభుత్వము మా మీద మొండి వైఖరి చూపిస్తే ఇంకా మేము ఈ సమ్మెను ముందుకు కొనసాగిస్తామని, చాలా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము.
అంగన్వాడీల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం గత 15 రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సమ్మె సందర్భంగా 15వ రోజు జరుగుతూ ఉంది. ఈరోజు కంచె పల్లెంతో గరిటతో నిరసన కార్యక్రమం 15వ రోజు జరుగుతూ ఉంది. 15 రోజులుగా సమ్మె చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఉలుకు పలుకు లేకుండా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చినటువంటి మాట, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. 26,000 కనీస వేతనము, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి గత ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం. రేపు 16 రోజుల సమ్మె మంత్రుల ఇళ్ల వద్ద, ఎమ్మెల్యేల ఇళ్ల వద్ద, మంత్రుల నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ల వద్ద, క్యాంపు కార్యాలయం వద్ద రాయబార కార్యక్రమం ఉన్నది. అప్పటి లోపల ఈ రోజు సాయంత్రం లోపల నువ్వు తెలంగాణలో ఇచ్చినటువంటి మాట, ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తా అని చెప్పినటువంటి మాట, అంగన్వాడీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల ఆగ్రహాలకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. రాబోయే ఎన్నికల కాలంలో అంగన్వాడీలకు న్యాయం జరగకపోతే, ఈ అంగన్వాడీల పట్ల వివక్ష చూపితే ఈ ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది. గతంలో చంద్రబాబుకి ఏదైతే గతి పట్టిందో అదే గతి ముఖ్యమంత్రి జగన్ గారికి పడుతుందని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. సిఐటి జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్.